భారతదేశం ఏ విశేషాలవల్ల ఈ దేశం అద్వితీయంగా నిలుస్తోంది? ఏ ఏ సహజ గుణాల వల్ల ఈ దేశం అసదృశమై వెలుగుతోంది? మహత్తరమైన, వైశిష్ట్యపూర్ణమైన, శోభాయమానమైన సాంస్కృతిక పరంపరనే ఈ దేశపు సహజగుణమని నా అభిప్రాయం. ఈ పరంపరనే హిందూ సంస్కృతి అని కూడా పిలుస్తారు. ప్రపంచంలోని అనేక ప్రాచీన సంస్కృతులు, నాగరికతలు తమ జన్మస్థలాలలోనే అంతరించిపోయాయి. Egypt, Mayan, Sumerian, Greek, Roman, Aztec, Babylonian, అలానే ఇన్కా, ఇలా అనేక ప్రాచీన సంస్కృతులు తాము పుట్టిన స్థలాలలో నామరూపాలు లేకుండా నశించాయి. ఈనాడు వాటి అవశేషాలు మాత్రమే అక్కడక్కడా మిగిలాయి. ఆనాటి ఆచార వ్యవహారాలు, పద్ధతులు ఈనాడు కనుమరుగయ్యాయి. ఉదాహరణకు ఈజిప్టును తీసుకోండి. ఇది ఈనాడు ముస్లిం జనాధిక్యమున్న దేశం. వేలాది ఏళ్ల క్రితం ఈ దేశాన్ని పాలించిన ఫారూ చక్రవర్తులు, అప్పటి సామాన్యులు అనుసరించిన మతం కాని ఆచారాలు కాని నేడు అస్తిత్వంలో లేవు. నేటి ఐరోపా ఖండంలో ప్రకృతిని ఆరాధించే ప్రాచీన సంప్రదాయాలు, మతాలు ఒకప్పుడు ఉండేవి. కాని నేడు ఈ ఖండమంతటా క్రిస్టియన్ మతం వ్యాపించి ఉంది. వీటితో పోల్చి చూస్తే భారతదేశం నేటికీ వేదభూమి అన్న ప్రాచీన గుర్తింపును మిగుల్చుకునే ఉంది. 5000 సంవత్సరాల నుండి ప్రవహిస్తున్న పౌరాణిక, ఐతిహాసిక భవ్య పరంపర ఈనాటికి సజీవంగా ఉంది.
అయితే ఈ ప్రయాణం సులభంగానో సునాయాసంగానో సాగలేదు. అవెన్నో విధ్వంసాలను, భయంకరమైన దాడులను, ఆలయ విధ్వంసాలను, హింసను ఎదురించి నిలబడాల్సి వచ్చింది. ఇప్పటికీ అలాంటి ప్రమాదాలు అడుగడుగునా పొంచి ఉన్నాయి. అయినా సరే ఈ మహా సంస్కృతి తన మూలాలను కాపాడుకుంటూ వస్తోంది. ఒక ప్రాచీన సంస్కృతి తన జన్మస్థలంలో ఇప్పటికీ చెక్కుచెదరకుండా నిలిచి ఉండడం చరిత్ర పరిశోధకులకు ఆశ్చర్యాన్ని కలిగించే అంశమే అవ్వాలి. భారతీయ సంస్కృతికి ఇంతటి బలం ఉండడం విస్మయం కలిగించే విషయమే. భారతీయ సంస్కృతితో పాటు ప్రపంచంలో ఉండిన ఇతర ప్రపంచ నాగరికతలు రూపుమాసిపోయినా ఈ దేశ సంస్కృతి ఇంకా నిలిచే ఉంది. జాతి, కుల, మత పరిమితుల్ని దాటి ప్రతి భారతీయుడు ఈ సత్యాన్ని గుర్తించాలి. భారతీయ సంస్కృతి యొక్క ఈ సుదీర్ఘ జీవితాన్ని చరిత్రకారులందరూ నిండు హృదయంతో హర్షించాలి. ఎన్నో ఒడిదుడుకుల మధ్య కూడా మనోధైర్యాన్ని కోల్పోని భరతజాతిని సామాజిక శాస్త్రవేత్తలు శ్లాఘించాలి. ఈ దేశ సాహిత్యమనే అమృతాన్ని ప్రతి సాహిత్య పిపాసి ఆస్వాదించాలి. ఈ నేల నాలుగు చెరగులా పరుచుకున్న కళావైభవాన్ని కళాకారులందరూ దర్శించాలి. కాని దురదృష్టవశాత్తు నేను చూస్తున్న సత్యం వేరేగానే ఉంది. ఒక భవ్య పరంపరను అవమానించడానికే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కొందరు దుష్టబుద్ధులు ఈ సంస్కృతిని సంపూర్ణంగా నాశనం చేయడంలో నిమగ్నమై ఉన్నారు.
కొందరు రచయితలు ఈ దేశ ప్రాచీన సాహిత్యాన్ని, విజ్ఞానాన్ని నీచమైన మాటలతో విమర్శిస్తున్నారు. కళాకారులమని చెప్పుకునే కొందరు దేవీ దేవతలను హీనంగా చిత్రించి సంతోషిస్తున్నారు. కొందరు తీవ్రవాదులు భారతీయ సంస్కృతిని, దానిని అనుసరించే వారిని సమూలంగా నాశనం చేయాలని ప్రయత్నిస్తున్నారు. మేధావులనబడే కొందరు వేద సంస్కృతిని కించపరిచే పనిలో ఉన్నారు. ఈ ప్రవర్తన సరికాదు. ఒక ప్రాచీన సంస్కృతిని హత్య చేయాలని చూసే ప్రయత్నాలు సరైనవి కానే కాదు. మానవ జీవితంలోని ప్రతి కోణాన్ని స్పృశించి సుసంపన్నం చేసిన ఈ దేశ సంస్కృతి నాశనం కాకూడదు. విద్య, వినోదం, విజ్ఞానం, ఆర్థిక వ్యవస్థ, సాంకేతిక పరిజ్ఞానం, వైద్యరంగం, పర్యావరణ విజ్ఞానం, కళలు, వృక్షశాస్త్రం, జంతుశాస్త్రం, ఖగోళశాస్త్రం, యుద్ధ విద్యలు మొదలైన అనేక విషయాల్లో భారతీయ సంస్కృతి విశేష కృషిని చేసింది. జీవవైవిధ్యానికి పెద్దపీట వేసిన ఒకే ఒక సంస్కృతి భారతీయ సంస్కృతి. మానవత్వం ఉన్నవాళ్లెవరూ ఇటువంటి సంస్కృతికి హాని చెయ్యడానికి పూనుకోరు. హిందువులు మావారు కారు అన్న కారణాన్ని చూపి వారిని నాశనం చెయ్యాలనే ప్రయత్నం చాలా హేయమైనది. సర్వే జనాః సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ అని సమస్త మానవాళి సుఖాన్ని, సంతోషాన్ని నిస్వార్థంగా కోరుకున్న సంస్కృతి ఇది. కనుక రండి, మన సంస్కృతిని మనం కాపాడుకుందాం, దినదిన ప్రవర్ధమానం చేద్దాం. ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.